ప్రస్తుతానికి గుడివాడలో అయితే ఒక హై టెన్షన్ నెలకొన్నట్టుగా తెలుస్తుంది. ఎవరైతే kodali nani అనుచరులు ఉన్నారో వారి మీద దాదాపుగా 22 మంది మీద కేసులు నమోదు చేయడమే కాకుండా కొడాలి నానికి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ గా పేరొందినటువంటి కొంతమంది మీద కేసులు నమోదు చేయడమే కాకుండా వారి అరెస్టుకు రంగం సిద్ధమవుతుందనే వార్త ఇప్పుడు ఎంటైర్ గుడివాడ వైసీపీ పార్టీలోనే ఒక కలకలాన్ని సృష్టించింది. ఇదే క్రమంలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నానిని కూడా అరెస్టు చేయొచ్చనే ఊహాగానాలు అయితే ఉన్నాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే విచ్చలవిడిగా టీడీపీ నేతల మీద దాడులు చేసి దౌర్జన్యాలు చేసి టీడీపీ నేతల మీద హత్యాయత్నం ప్రయత్నాలు కూడా చేశారు. దానికి సంబంధించి పూర్తి ఆధారాలను అయితే పోలీసులు సేకరించారు. నాటి సీసీటీవీ ఫుటేజీలను అయితే ఇప్పుడు సేకరించడం జరిగింది. గతంలో క్యాసినో కూడా ఆ kodali nani క్యాసినో నిర్వహించారు. గుడివాడ కే కన్వెన్షన్ సెంటర్ లోనో ఎక్కడో క్యాసినో కూడా నిర్వహించారు. మనందరికీ తెలుసు, అది అంత బహిరంగ సత్యమే. సో అసలు క్యాసినో జరగలేదని చెప్పి వైసీపీ చెప్పిన నేపథ్యంలో ఆ చంద్రబాబు గారి ఆదేశాలతో ఒక నిజ నిర్ధారణ కమిటీని అయితే తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నిజ నిర్ధారణ కమిటీ వెళ్లిన సమయంలో వారి కార్లు ధ్వంసం చేసి వారి మీద తీవ్రమైన దాడి కూడా చేయడం జరిగింది. ఇక అప్పుడు గుడివాడ టీడీపీ నేతగా ఉన్నటువంటి రావి వెంకటేశ్వరరావు ఒక టీడీపీ కార్యాలయంలో ఉంటే ఆ పెట్రోల్ ప్యాకెట్లు కార్యాలయం మీదకి విసిరి హత్యాయత్నం ప్రయత్నం కూడా నాడు చేయడం జరిగింది. టీడీపీ నేతల కార్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. సో ఆ రోజు కూడా పోలీసులు నామమాత్రంగా, వాస్తవానికి ఘటనలు జరిగిన చాలా సందర్భాల్లో నిజ నిర్ధారణ కమిటీ వచ్చినప్పుడు కానివ్వండి లేదా ఇతర సమయాల్లో కానివ్వండి, ఆ పోలీసుల సమక్షంలోనే టీడీపీ నేతల మీద దాడులకు దిగబడితే చాలా మంది దాదాపు ఆసుపత్రిలో చాలా రోజులు చికిత్స పొందాల్సిన పరిస్థితి, ప్రాణాపాయం నుంచి తప్పించుకుని బయటపడ్డారు చాలా మంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు వంగవీటి రంగా వర్ధంతికి సంబంధించిన వేడుకల్లో టీడీపీ నేతలు పాల్గొనకూడదని చెప్పి కొంతమంది వైసీపీ నేతలు ఫోన్లు చేసి బెదిరించారు. పాల్గొంటే ప్రాణాలు తీస్తామని కూడా నాడు బెదిరించారని చెప్పి వార్తలు కూడా వచ్చాయి. సో ఇవన్నీ కూడా పోలీసులు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటికి తీసినట్టుగా కనపడుతుంది. నాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి, రావి వెంకటేశ్వరరావు మీద దాడితో పాటు ఆ రంగా వర్ధంతి వేడుకల్లో పాల్గొనకూడదని ఏదైతే ఫోన్ చేసి బెదిరించారో ఆ రికార్డింగ్స్ తో పాటు ఆ టీడీపీ నిజ నిర్ధారణ కమిటీ ఏదైతే వెళ్ళిందో వాళ్ళ మీద ఆ కత్తులు కర్రలతో దాడులు చేసి వారి వాహనాలను ధ్వంసం చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే ఇప్పుడు పోలీసులు అయితే స్వీకరించారు. ఆ దాడుల్లో ఎవరెవరు పాల్గొన్నారు అనేది ఫేసులన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వారందరి మీద కూడా కేసులు నమోదు చేశారు. ఎప్పుడైతే కేసులు నమోదు చేశారని తెలిసిందో ఆ వైసీపీ నేతలందరూ కూడా పరారైపోయే పరిస్థితి. సో దీనికి ప్రధాన కారకుడిగా వీరందరినీ ఉసుగొల్పి నాడు ఆ తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైన వ్యక్తిగా కొడాలి నానిని కూడా అరెస్టు చేసే అవకాశం ఉంది. ఒకవేళ నేతలను అదుపులోకి తీసుకుంటే కొడాలి నానిని కూడా ఏ క్షణమైనా అదుపులోకి తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే ఆ గుడివాడలో kodali nani ఇంటి వద్దకు కొంతమంది వైసీపీ కార్యకర్తలు కూడా చేరుకుంటున్నట్టుగా సమాచారం. ఎందుకంటే ఎప్పుడైతే వైసీపీ ఇతర నేతల మీద కేసులు నమోదు చేశారు, ముఖ్యంగా kodali nani అనుచరుల మీద కేసులు నమోదు చేశారని ఒక వార్త అయితే వచ్చిందో, సో దీంతో కొడాలి నానిని కూడా ఒకవేళ పోలీసులు అదుపులోకి తీసుకుంటారేమో అనే ఒక అనుమానంతో ఆ కార్యకర్తలందరూ కూడా kodali nani ఇంటికి చేరుకుంటున్నట్టుగా సమాచారం. అయితే నాడు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పోలీసు అధికారుల మీద కూడా వేటుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. నాడు సిఐగా ఉన్నటువంటి గోవిందరాజులు అనుకుంటా ఆయన పేరు. సో ఏకపక్షంగా వైసీపీ పక్షాన్ని వ్యవహరించడంతో పాటు దెబ్బలు తగిలింది టీడీపీ నేతలకి కార్యకర్తలకి, దాడులు చేసింది వైసీపీ వాళ్ళు, కానీ తిరిగి కేసులు టీడీపీ మీదే పెట్టారు. అంటే దెబ్బలు వీళ్ళే తిన్నారు, కేసులు వీళ్ళే పెట్టించుకోవాల్సిన పరిస్థితి. బట్ దాడి చేసినటువంటి వైసీపీ నేతలను ఏమి తీసుకోలేదు. నాడు తెలుగుదేశం పార్టీ కొన్ని ఆధారాలు ఇచ్చింది. ఏదైతే వాహనాలు ధ్వంసం చేసినా అన్ని మొబైల్లో ఆ రికార్డింగ్స్ ఉన్నాయో వాటిని పోలీసులకు ఆధారాలు కిందిస్తే ఎవరు కూడా పట్టించుకోలే. బట్ తెలుగుదేశం పార్టీ నేతల మీద కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు అటు పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోవటంతో పాటు ఈ ఘటనలో ఎవరెవరు పాల్గొన్నారు, అటు దాడి ఘటనలో కానివ్వండి, ఆ ఫోన్ చేసి బెదిరింపు ఘటనలో కానివ్వండి, రావి వెంకటేశ్వరరావు మీద దాడి ఘటన కానివ్వండి, లేదా అక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి ఘటన కానివ్వండి, అన్నిటికీ మించి ఆ క్యాసినో జరిగిందా లేదా అని వెళ్ళినటువంటి నిజ నిర్ధారణ కమిటీ మీద ఏదైతే దాడి చేశారో దీనికి సంబంధించి పూర్తిగా ఈ వ్యవహారం అంతా కూడా kodali nani కనుసన్నంలో kodali nani ఆదేశాల మేరకు జరిగినటువంటిదిగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు బలంగా చెబుతున్నారు. ఆ కోణంలోనే వారి మీద అయితే ఆ చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేశారు. ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 2 నెలల కాలంలో పూర్తిగా నాడు దాడికి సంబంధించి, ఎందుకంటే ఇది 2021-22 సమయంలో జరిగినటువంటి ఘటనలు కూడా ఇందులో ఉన్నాయి 23లో. సో వీటికి సంబంధించి పక్కా ఆ footage, video footage, CCTV footage ఇవన్నీ కూడా సేకరించి అందులోని వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత అన్ని సాక్ష్యాధారాలను దగ్గర పెట్టుకున్న తరువాతే పోలీసులు కేసు నమోదు చేశారు. ఒకవేళ కోర్టుకెళ్ళినా కేసు వీగిపోకూడదు, వాళ్ళు తప్పించుకోకూడదు అనే ఉద్దేశంతో పగడ్బందీగా అన్ని సేకరించిన తర్వాతే కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో kodali nani ఇంటి వద్దకైతే బాధితులందరూ పరుగు పెట్టే పరిస్థితి. ఎందుకంటే నాడు kodali nani చెప్పాడనే వాళ్ళందరూ కూడా దాడులకు ఉసుగొల్పారు. అందులో కొంతమంది kodali Nani left hand right hand గా వ్యవహరించిన వారే. వీళ్ళందరినీ కూడా కూడాబెట్టి తీసుకెళ్లి నాడు ఈ దాడులన్నీ కూడా చేసింది. ఒక రకంగా పెట్రోల్ బాంబులు కూడా విసిరి ఆ రకంగా వాళ్ళ మీద హత్యాయత్నం ప్రయత్నం కూడా చేశారు. టీడీపీ ఆఫీస్ మీద కూడా, గుడివాడ టీడీపీ ఆఫీస్ మీద కూడా దాడి చేశారు. లోనప్పుడు ఆ టీడీపీ నేతగా ఉన్నటువంటి రావి వెంకటేశ్వరరావు కూడా ఆ సమయంలో లోనే ఉన్నాడు, ఆయన పెట్రోల్ విసిరినప్పుడు. సో కాబట్టి వీటికి సంబంధించి kodali nani మొన్న కూడా గన్నవరంలో కూడా సేమ్ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగిన ఘటనలో కొంతమందిని అదుపులో తీసుకుని జైలుకు పంపితే రిమాండ్లో వాళ్ళు చెప్పింది ఏంటి, వల్లభనేని వంశీ మమ్మల్ని ఉసుగొల్పి పంపాడని చెప్పారు. దాంతో వల్లభనేని వంశీ పేరును కూడా ఎఫ్ఐఆర్ లో చేర్చడం జరిగింది, A71 గా చేర్చడం జరిగింది. ఆ తర్వాత దాన్ని A1 గా మార్చే అవకాశం ఉందని కూడా న్యాయ నిపుణులు చెప్పారు. ఎందుకంటే దాడి చేసిన వాడికంటే కూడా ఇలా ఉసుగొల్పి పంపిన వాడే ప్రధాన దోషిగా ఉంటాడు. సో కాబట్టి ఆ కేసులో వల్లభనేని వంశీని అవసరమైతే ఎఫ్ఐఆర్ లో ఫస్ట్ కు తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరుగుతుందని అప్పుడు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు గుడివాడలో జరిగినటువంటి దాడులు కానివ్వండి, మారణ హోమం కానివ్వండి, నాడు క్యాసినో వ్యవహారం కానివ్వండి, వీటన్నిటికీ కర్త కర్మ క్రియగా ఉన్నటువంటి వ్యక్తి మాజీ మంత్రి, బూతుల మాజీ మంత్రి అయినటువంటి kodali nani. ఈయనే ప్రధాన కారకుడు కాబట్టి ఈయన మీద కూడా చర్యలు తీసుకుని అరెస్టు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. లేదా కొంతమందిని అదుపులోకి తీసుకుని వారి చేత చెప్పించిన తరువాత, ఎందుకంటే ఆటోమేటిక్గా అదుపులోకి తీసుకోగానే వాళ్ళు చెప్పేది ఏంటి, వాళ్ళని ఎవరు పంపారు అనేది ఆటోమేటిక్గా చెప్పేస్తారు. కాబట్టి kodali nani పేరుగానే వాళ్ళు బయట పెడితే అప్పుడు వెంటనే kodali nani పేరును కూడా ఎఫ్ఐఆర్లో చేర్చడంతో పాటు వెను వెంటనే అరెస్టు చేయాలన్న ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి kodali nani గుడివాడలో ఉన్నాడా అంటే లేడనే సమాధానం వస్తుంది. ఇటీవల ఆ kodali nani ఇతర రాష్ట్రానికి వెళ్ళాడు, వల్లభనేని వంశీ kodali nani కలిపి విదేశాలకు వెళ్ళారని, ఆ kodali nani ఇక్కడ అసలు ఆంధ్రాలో ఉండలేదు, హైదరాబాద్లో ఉంటున్నాడని, సో రకరకాల వార్తలు అయితే వచ్చాయి. కొంతమంది వైసీపీ కీలక నేతలు కూడా kodali nani అందుబాటులో లేకుండా పోయాడని చెప్పి ఆ సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి ఏదైనా కష్టం వచ్చి చెప్పుకుందాం అంటే అక్కడ అందుబాటులో లేకుండా పోయాడు kodali nani. సో దీంతో ఆ kodali nani ఎక్కడున్నాడు అనేది ఒక ప్రశ్నగా మారింది. బట్ అనుచరుల అరెస్టు తర్వాత అయినా kodali nani వెలుగులోకి రావాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అజ్ఞాతంలో ఉన్నప్పటికీ కూడా వెలుగులోకి రావాలి. లేదా కార్యకర్తలు నాయకులు ఎలా పోతే నాకెందుకు, ఒకవేళ దొరికితే నన్ను అరెస్ట్ చేస్తారేమోనని చెప్పి భయపడి రాకుండా పారిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, మనం ఏమీ చేయలేము. ఎందుకంటే ఏమో ఇప్పుడు మొత్తం దాడికి ప్రధానంగా నేనే కారణం అని చెప్పి నన్ను అరెస్ట్ చేస్తే, వల్లభనేని వంశీ విషయంలో వేటాడుతున్నారు కదా, అలాగే నన్ను కూడా వేటాడి అరెస్ట్ చేస్తే అని చెప్పి భయంతో పారిపోయే అవకాశం కూడా అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు గుడివాడలో ఒక హై టెన్షన్ వాతావరణం అయితే ఆ చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వైసీపీ నేతలందరూ కూడా ఎప్పుడైతే ఈ పోలీసులు కేసులు నమోదు చేశారు అని తెలిసిందో వాళ్ళంతా కూడా ఆ ఒక టెన్షన్కి లోనవటమే కాకుండా చాలా మంది ఆ రాష్ట్రం వదిలి పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు. కొంతకాలం అజ్ఞాతంలో ఫోన్లు ఆపేసి అజ్ఞాతంలోకి కూడా వెళ్ళాలని వారు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు వైసీపీ అధిష్టానం నుంచి కూడా ఎటువంటి స్పందన రాలేదని చెప్పి వాళ్ళు కొంచెం నిరుత్సాహంలో కూడా ఉన్నట్టుగా అయితే సమాచారం. చూద్దాం మరి ఇందులో ఎంతమంది మీద చర్యలు తీసుకుంటారు, kodali nani arrest చేస్తారా లేదనేది వేచి చూద్దాం.